ఫ్రెండ్స్, ఘోర రైలు ప్రమాదం, ఊపిరిఆడక ప్రయాణికులు. ఈ విషయాలన్నీ తెలియాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేయడం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, తిరుపతి నుంచి సికింద్రాబాద్ వెళ్తున్న సెవెన్ హిల్స్ ఎక్స్ప్రెస్ పెను ప్రమాదం నుంచి త్రుటిలో బయటపడింది. సోమవారం రాత్రి ప్రయాణికులతో బయలుదేరిన ఈ రైలులో సాంకేతిక సమస్య తలెత్తింది. దీంతో ప్రయాణికులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. అయితే రైల్వే సిబ్బంది సకాలంలో స్పందించి పెను ముప్పును one two seven six nine Seven Hills Express సోమవారం రాత్రి తిరుపతి నుంచి సికింద్రాబాద్ తన ప్రయాణాన్ని ప్రారంభించింది. అయితే రాత్రి సోమవారం రాత్రి సుమారు ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాలకు సమయంలో రైలు ఏపీలోని శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం పరిధిలోని చిరిచెర్ల రైల్వే స్టేషన్ సమీపంలోకి చేరుకుంది. ఆ సమయంలో రైలు వెనుక భాగంలోని ఒక భోగి చక్రాల వద్ద బ్రేక్ బైండింగ్ కారణంగా అకస్మాత్తుగా మంటలు చెలరేగాయి. భోగి నుంచి పొగలు, మంటలు రావడాన్ని గమనించిన ప్రయాణికులు భయంతో కేకలు వేశారు. వారి అరుపులు విన్న రైలు వెనక భాగంలో ఉన్న గార్డు వెంటనే అప్రమత్తమయ్యారు. ఆయన తక్షణమే లోకో పైలట్కు సమాచారం అందించారు. దీంతో లోకో పైలట్ ఏమాత్రం ఆలస్యం చేయకుండా రైలును సురక్షితంగా నిలిపివేశారు. అనంతరం గార్డు, ఇతర సిబ్బంది కలిసి భోగి చక్రాల వద్ద వ్యాపించిన మంటలను ఆర్పివేశారు. ఈ ఘటన కారణంగా రైలు దాదాపు అరగంట పాటు చిగిరిచెర్ల సమీపంలోని నిలిచిపోయింది. Thank for watching friends.